వచ్చి బిజినెస్ చేసుకోండి. ఏదో కొంత స్థాయిలో ఏదో five percent ten percent peoples వచ్చి ఇక్కడ నివసిస్తున్నారంటే అర్థం ఉంది. ఎయిటీ నైంటీ పర్సెంట్ ఆ స్టేట్ నుంచి తరలి వచ్చి ఇక్కడ జీవించడం అసలు చాలా ఆశ్చర్యం ఇది. ఏం వాళ్ళ రాష్ట్రాల్లో ఏమి బిజినెస్ లేవా? వాళ్ళ రాష్ట్రాల్లో అంత పూరా? వాళ్ళ రాష్ట్రాల్లో బతకలేరా? అర్థం కావడం లేదు. ఇదే ఇదే కాన్సెప్ట్. మేము ఏం చేస్తున్నాం, మేమేమైనా మేమైనా అధికారం కోసం పోరాడుతున్నామా అని వాళ్ళ వాళ్ళు చెప్తున్నారు. కానీ అది కాదు కదా, మీరు వ్యాపారం కోసమే వచ్చారు ఇక్కడికి. ఇంతమంది వస్తారా వ్యా వ్యాపారం కోసం? ఎవరైనా ఎవరు ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ వస్తే అర్థం ఉంది. మొత్తం అన్నీ వాళ్ళ రాష్ట్రాల నుంచి అంతా తెలుగు రాష్ట్రాలు దిగిపోయినారు. ఇక్కడ వాళ్ళవే హవా, పెద్ద పెద్ద బిజినెస్లు. కిరాణా షాపులు అంటే మన కిరాణా షాపులు ఏం ఉండవు, అంతా పెద్ద పెద్దవి మాల్స్. ఇప్పుడు డిమార్ట్ ఏంది వాళ్ళ సైడ్ వాళ్ళదే, బిగ్ బజార్ ఇట్లాంటివన్నీ వాళ్ళ సైడ్ వాళ్ళవే. మన వాళ్ళవే ఏమున్నాయి ఇక్కడ? పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్నవి కూడా లేకుండా మొత్తం రూపం మారిపోతున్నాయి రాను.